మరికొన్ని గంటల్లో పార్లమెంటు పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో సంబంధించిన ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ప్రారంభమైంది. ఉదయం నుండే ఆ ఎలక్షన్ డ్యూటీకి సంబంధించిన సిబ్బంది, ఆఫీసర్లు అందరూ కూడా విధులకు చేరారు. ఇప్పుడే మనము డిచ్పల్లి సిఎంసి కళాశాల వద్ద ఉన్నాము. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఇది. అంటే నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గము, తర్వాత నిజామాబాద్ రూరల్ నియోజకవర్గము, ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ అనేది ఇక్కడ నుంచే జరుగుతూ ఉన్నాయి. మిగతా ప్రాంతాలకు సంబంధించినవి చూసినట్లయితే మనకు బోధన్ నియోజకవర్గం సంబంధించిన ఈవీఎంస్ అవన్నీ కూడా పోలింగ్ సామాగ్రి అంతా కూడా బోధన్ డిగ్రీ కళాశాలల్లో పంపిణీ జరుగుతూ ఉంది. ఆర్మూర్ నియోజకవర్గం చూసినట్లయితే ఆర్మూర్ డిగ్రీ కళాశాలలో అక్కడ ఈవీఎంల పంపిణీ జరుగుతూ ఉంది. పోలింగ్ సంబంధించిన మెటీరియల్ అంతా కూడా. బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించిన పోలింగ్ మెటీరియల్ అంతా కూడా భీమ్గల్ జూనియర్ కళాశాలలో అక్కడ పంపిణీ జరుగుతూ ఉంది. జగిత్యాల సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన పోలింగ్ మెటీరియల్ అంతా కూడా జగిత్యాల జిల్లా కేంద్రంలోనే పంపిణీ జరుగుతూ ఉంది. కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించిన ఈ ఎలక్షన్ సంబంధించిన సిబ్బంది ఈవీఎంల పంపిణీ అంతా కూడా కోరుట్లలో జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం నిజామాబాద్ అర్బను, తర్వాత నిజామాబాద్ రూరల్, ఈ రెండు రెండు నియోజకవర్గాలకు సంబంధించిన పంపిణీ కార్యక్రమం చూసినట్లయితే ఇందులో ఉంది సిఎంసి. ఇక్కడ మనకు welcome board పెట్టారు. Welcome to all the polling persons to distribution and reception centre C M C Dichpalli అని చెప్పేసి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసరు వాళ్ళకి welcome చెప్తూ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇన్ అవుట్. ఇక మనకు ఇక్కడ చూసినట్లయితే సిబ్బందికి అందరికి కూడా మొబైల్ టాయిలెట్స్, తర్వాత అంబులెన్సు, ఎమర్జెన్సీ అంబులెన్స్ వాహనము, ఈ రెండు కూడా ఇక్కడ సిద్ధంగా ఉంచారు ఇక్కడ ఎలక్షన్ విధుల్లో పాల్గొన్న సిబ్బందికి. ఇక మనము ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా విధుల్లోకి సంబంధించిన ఆఫీసర్లు, పోలీసులు, కానిస్టేబుళ్ళు అందరూ కూడా డ్యూటీలకు చేరిపోయారు. ఇప్పుడు ఇంకా వస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము పార్కింగ్ సపరేట్ లైన్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మనకు ఫస్ట్ ఎంట్రన్స్లోనే పోలింగ్ సంబంధించిన స్టేషన్స్, అంటే details of polling stations, numbers allotted to polling teams, polling officers, assistant polling officers, O P Os in the Nizamabad urban అసెంబ్లీకి సంబంధించింది ఇదంతా కూడా. ఈ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన team, polling station, sector, distribution centre, అంటే ఎక్కడ ఏ కౌంటర్లో ఏంది అనేది, రిసెప్షన్ కౌంటరు, తర్వాత సెకండ్ సేమ్ అంతే టీము, అవన్నీ కూడా ఈ రకంగా మొత్తం నూట పదిహేను టీమ్స్ని ఈ యొక్క నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో చూస్తున్నాం. ఇదంతా కూడా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించింది. టోటల్గా టోటల్గా మనకు రెండు వందల ముప్పై రెండు టీమ్స్ని ఏర్పాటు చేశారు. ఈ పోలింగ్ స్టేషన్ నంబర్లు, తర్వాత సెక్టర్స్ సంబంధించిన నంబర్లు ఇవన్నీ కూడా ఇక్కడ కొంతమంది సజెషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఒకసారి కొంతమందిని పలకరించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు మీరు?
సార్ మేము నిజామాబాద్ అర్బన్ నుంచి వచ్చాం సార్. నా టీం నెంబర్ వచ్చేసి వన్ ఫోర్టీన్.
అది ఎన్నోసారి మీకు ఎలక్షన్ డ్యూటీ పడడం
ఇది సార్ నేను థర్డ్ టైం చేయడం సార్.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
గతంకి ఇప్పటికి ఏమన్నా మార్పులు వచ్చేటాయా?
చాలా వచ్చాయి sir.
Okay, all the best అమ్మా.
Thank you.
ఎక్కడ నుండి వచ్చారమ్మా మీరు?
మా ఆర్మూర్ అండి.
ఎక్కడ పడ్డది మీ ఎలక్షన్ డ్యూటీ?
మాకు రిజర్వ్ పడిందండి.
రిజర్వ్ పడింది.
హ్మ్.
ఇంతకుముందు ఎన్నిసార్లు చేశారు?
ఎప్పుడు చేస్తున్నా అండి Election duty.
ఎన్నోసారి? ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆ! బావుంటదండి ఎలక్షన్ డ్యూటీ. రిజర్వ్ పడితేనే మాకు కష్టము. ఇప్పుడు రిజర్వ్ పడింది. కొంచెం పోయినసారి సదుపాయాలు బాగా లేకుండే సార్. కొంచెం ట్రబుల్ అయినాము. ఇప్పుడు మంచిగా ఉంటుందని ఆశిస్తున్నాం అంతే.
ఎక్కడ మీది?
మాది ఇక్కడనే sir, twenty six by A రిజర్వ్లో పడ్డది. ఇక్కడనే డ్యూటీ పడడం దాదాపు ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ టైమ్స్ అవుతుంది సార్.
ఎన్నోసారి ఇది డ్యూటీ పడడం? ఎట్లా అనిపిస్తుంది?
ఇక బాగానే ఉంది సార్, ఇక మాకు అట్లా ఏం లేదు.
ఇద్దరికి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు.
అయ్యా కాదు, మా సిస్టర్ చెల్లి.
సిస్టరా? సరే. ఎట్లా అమ్మా?
సిస్టర్స్ చాలా బాగుంది సార్.
ఎట్లా ఉంది?
మేము మేము
ఎన్నోసారి అమ్మా?
Thanks.
మేము వచ్చి టూ త్రీ టైమ్స్.
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
ఇంతకుముందు జానకంపేట సార్, ఇప్పుడు ఇక్కడ. అంతకు ఇంతకుముందు కూడా వాళ్ళు ఇక్కడనే పడింది, డిచ్పల్లి సేమ్.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. ఇంకా ముందట చాలా మంది ఉన్నారు. ఒకసారి ఇది నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించింది ఇదంతా కూడా మనం చూస్తున్నాం. ఆ పక్కన మనం చూస్తున్నాం అక్కడ మనకు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి సంబంధించింది ఏర్పాటు చేస్తున్నట్టున్నారు అక్కడ లోపల. ఇది కూడా నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. ఇదంతా కూడా కంప్లీట్గా ఎన్ని టీమ్స్ ఏందనేది, పోలీస్ సెక్యూరిటీ కూడా మనం చూస్తూ ఉన్నాము. Fire, water tankers, all facilities అనేటివి ఇక్కడ ఏర్పాటు చేశారు కంప్లీట్గా. ఇక్కడ ఫస్ట్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంది. ఒక్కసారి మనం ట్రాన్స్పోర్టేషన్లకు ముందు పోదాం, ఎందుకంటే వీళ్ళు రావాలన్నా పోవాలన్నా రవాణా అనేది చాలా ఇంపార్టెంట్ అంశము. ఇది రవాణాకు సంబంధించిన చాలామంది వాళ్ళందరూ కూడా వాళ్ళ వెహికల్స్ పార్కింగ్ చేసుకొని దిగి విధుల్లోకి హాజరయ్యేందుకు వాళ్ళందరూ కూడా బ్యాగులు పట్టుకొని వాళ్ళందరూ కూడా వస్తున్నారు. కొంతమందిని పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎక్కడ మీది? ఎక్కడ మీ ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ?
ఆర్మూర్ ఆర్మూర్ నుండి వచ్చి ఐదవసారి.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
తప్పదు కదండి, నేషన్ పని దేశం పని అన్నప్పుడు చేయాల్సిందే. ఎందుకంటే ప్రజాస్వామ్యం మన ప్రపంచంలోనే నెంబర్ వన్ కంట్రీ మనది. ఇక్కడ ఎలక్షన్ చేయడం అనేది చాలా సంతోషం. We are we are feeling feeling very proud. ఎంత కష్టమైనా ఇంకో మూడు నాలుగు సంవత్సరాల్లో రిటైర్డ్ అవుతాను. It this the last chance I think, ఇది లాస్ట్ అవకాశము కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
Okay, thank you.
Thank thank you.
అదే ఎన్నోసారి డ్యూటీ పడడం ఎలక్షన్ డ్యూటీ?
మంచిగా ఉంది.
अभी कितने बार ड्यूटी कर रहे हैं आप?
मैं इससे तीसरा थर्ड इलेक्शन। अच्छा है, अच्छा है सब।
अच्छा है, ఓకే.
हो।
ఇట్లా ఈ రకంగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ అంతా కూడా ట్రాన్స్ఫర్, వాళ్ళందరూ కూడా వెహికల్స్ ఇక్కడ పార్కింగ్ చేసేసి ఎలక్షన్ విధుల్లో చేరే వాళ్ళు ఇలా వాళ్ళందరూ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. కంప్లీట్గా విజువల్స్ అన్నీ కూడా ఎన్నికల సంబంధించిన సిబ్బంది వాళ్ళందరూ కూడా ఎలక్షన్ డ్యూటీకి వచ్చిన వాళ్ళే. ఈ వెహికల్స్ చూస్తున్నాం మనం, వందల సంఖ్యలో వెహికల్స్, కార్లు ఉన్నాయి, వందల సంఖ్యలో బస్సులు ఉన్నాయి. కంప్లీట్గా ఇది పార్కింగ్ ఏరియా. ఇదంతా కూడా ట్రాన్స్పోర్టేషన్ విభా విభాగంలో మనం ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నాం. ఒకసారిగా ట్రాన్స్పోర్టేషన్ సెక్షన్ వైపు మనం వెళ్దాం. బస్సులు చాలా బస్సులు పెట్టారు. అన్ని ప్రైవేట్ స్కూళ్ళ సంబంధించిన బస్సులన్నీ కూడా. ఇదంతా కూడా పార్కింగ్ జోన్ కంప్లీట్గా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇదంతా కూడా ఇక్కడ కొంతమంది వస్తున్నారు, ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుండి వస్తున్నారు?
నిజామాబాద్ సార్.
ఎక్కడ పడ్డది ఎలక్షన్ డ్యూటీ?
అది నిజామాబాద్ అర్బన్లో పడింది, చూసుకోవాలి ఇంకా వెళ్ళి.
ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ?
ఇది థర్డ్ టైం సార్.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇంకా ఎవ్రీ టైం ఎగ్జైటింగ్ ఉంటుంది కదా సార్, ప్రతిసారి ఎగ్జైట్మెంటే ఉంటుంది. ఎలక్షన్ డ్యూటీ అంటే మనం ఎన్ని ఎంత ఎక్స్పీరియన్సెస్ ఉన్నా మళ్ళీ న్యూ అన్నీ తెలుసుకోవడం కొత్త కొత్తగా ఉంటుంది.
చెప్పండి అమ్మా, ఎక్కడ మీది?
నిజామాబాద్ నుండేనండి. నిజ ఇది కూడా థర్డ్ టైం అనుకుంటాను ఇక్కడ మా సర్వీస్లో ఇది.
ఎన్నోసారి డ్యూటీ? ఎట్లా అనిపిస్తుంది?
ఎందుకంటే మేము కూడా ఒక మన దేశ భవిష్యత్తుకి ఏదైనా మేము కూడా మా వంతు సహకారం అయితే అందిస్తున్నాం.
సేవ సేవలో ఉన్నారు, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బిఎఫ్పి అంతే సార్.
ఎక్కడ మీది?
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము.
ఎన్నోసారి ఇది డ్యూటీ?
థర్డ్ టైం సేమ్ అందరం.
అందరూ సేమ్ బ్యాచ్. ఈ రకంగా చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. ఎలక్షన్ డ్యూటీ అనేది తమ కర్తవ్యంగా భావిస్తున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ అన్నీ అంటే బస్సులన్నిటికీ కూడా రూట్స్ కూడా డివైడ్ చేసేసి వాళ్ళకి అన్నిటి కూడా డ్యూటీస్ అప్పగించారు. ఇక్కడ మనం చూస్తున్నాం route number eight, route number seven, ఆ పోలింగ్ స్టేషన్ సంబంధించిన ఆ సెక్టార్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా అది చేస్తున్నారు. ఇక్కడ డ్రైవర్ సెల్ఫీ దిగుతూ ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎక్కడ మీది?
ఆదర్శ్ నగర్ సార్.
ఎన్నోసారి డ్యూటీ?
ఇది నాకు సిక్స్ టైం.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది సార్.
ఏం చేయాలా మీరు?
మేము ఇక్కడ బస్సులు పెట్టాలా,
అంటే ఎన్ని గంటలకు తీసుకొచ్చారు బస్సు?
సిక్స్ ఓ క్లాక్ తీసుకొచ్చాం. మార్నింగ్ సిక్స్కి తీసుకొచ్చాం. సిక్స్కి తీసుకొచ్చి ఇక్కడ వెహికల్ పెట్టాలా, వాళ్ళు పోలింగ్ బూత్ అవి ఎక్కియంగానే తీసుకుపోయి అక్కడ వాళ్ళను
అంటే మీకు ఎట్లా అలాట్ చేస్తారు? ఎవరు అలాట్ చేస్తారు? ఇది ఆఫీసర్ ఉంటాడా?
వాళ్ళు ఆఫీసర్ వాళ్ళు వస్తారు. వచ్చి వెహికల్ నెంబర్ ఆల్రెడీ ముందే వాళ్ళు తీసుకుంటారు, బుక్ చేసుకుంటారు.
మీ అంటే వెహికల్ నెంబర్ రాసుకోండి, బుక్ చేసుకుంటారా?
స్కూల్ నుంచి వచ్చి బుక్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడికి వచ్చినాక మాకు పోలింగ్ బూత్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళని ఎక్కించుకోపోయి అక్కడ వదిలేయాలి. మళ్ళీ ఎలక్షన్ కాగానే తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేయాలి వాళ్ళని, ఇక్కడ డ్రాప్ చేయాలి.
మళ్ళీ తీసుకొచ్చి డ్రాప్ చేయాలి. ఓకే, మీకు పేమెంట్ కూడా ఇస్తారా?
ఇస్తారు సార్. ఇక్కడ మాకు ఫైవ్ ట్వంటీ ఇస్తారు పర్ డే.
ఎంత ఉంటుంది?
వన్ డేకు ఫైవ్ ట్వంటీ ఇస్తారు.
ఓకే, అంటే ఇప్పుడు రెండు రోజులు అన్నట్టు.
Two days.
Okay, food గిట్ట అన్నీ ఓకే.
ఇవాళ అన్నీ వీళ్ళే పెట్టుకుంటారు సార్.
ఎట్లా బాగుందా?
బాగుంది సార్. Thank you.
Sir దగ్గరదే ఇది, మీ సార్ దగ్గరదే ఇది.
ఈ రకంగా మనం చూస్తున్నాం. చెప్పండి.
K six మైపాల్ మా మహేందర్ మహేందర్ ముబారక్ నారాయణ అమ్మ.
అదే చెప్పు. అదే అదే చెప్పు, ఎన్ని రోజులు నువ్వు డ్యూటీ చేయబట్టి ఎలక్షన్ డ్యూటీ
నేటి మూడు నెలలు అవుతున్నా.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము కంప్లీట్గా ఇదంతా కూడా.
Silver Wings, Akshardham, knowledge park, S S R, Kakatiya, ఈ రకంగా అన్ని టోటల్ ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయో అన్ని స్కూల్స్ బస్ అన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చేసారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఒకసారి బస్సులో కూడా ఉన్నారు సిబ్బంది, వాళ్ళను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. బస్సులో అంటే ఎండ వేడికి తట్టుకోలేక వీళ్ళందరూ కూడా ఇక్కడ రెస్ట్లో ఉన్నారు. ఎన్నోసారి మీరు డ్యూటీ చేయడం?
हाँ साहब,
కితనే బార్ అభి డ్యూటీ ఆప్కా?
ये इलेक्शन में कितना हो गया जी?
సార్, ఇది మేము మూడోసారి వచ్చినాము ఈసారి. ఇంతకు ముందు కూడా ఎంపీ ఎలక్షన్ చేసినాము, ఆ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్ చేసినాము, ఆ తర్వాత మర్రా మర్రా ఇది జరిగింది. ఇప్పుడు ఇది మర్రా వస్తున్నాము.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము పొద్దున ఏంది ఇప్పుడు ఎక్కడ వేస్తే అక్కడ వెళ్ళిపోవాలి అంతే.
అంటే మీ డ్యూటీ ఏం చేయాలా ఏంది?
ఆ తర్వాత బస్ తీసుకొని వచ్చినాం, బస్ తీసుకొని వచ్చినాం.
ఏం అంటే బస్ తీసుకొని వచ్చారా?
ఇప్పుడు రూట్స్ ఎక్కడ వేస్తారో అక్కడ వెళ్ళిపోయింది అంతే.
ఆ రూట్లో ఆఫీసర్లను తీసుకొని పోవాలి.
ఆఫీసర్లు తీసుకొని పోవాలి అంతే.
మళ్ళా
మళ్ళీ ఇంకేంది, వాళ్ళ మరి తీసుకొచ్చి మళ్ళీ ఇళ్ళకి అప్పచెప్పి మర్రా ఇంటికి వెళ్ళి ఉంటుంది అంతే.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఏమైతే మంచిగా ఫీల్ అవుతుంది, గమ్మత్ అనిపిస్తుంది.
గమ్మత్ అనిపిస్తుంది. మీ మీరు ఎక్కడ?
అర్సపల్లి సార్,
ఏ ఏ స్కూల్ ఇది?
నాలేశ్వర్.
సేమ్. ఎన్నోసారి డ్యూటీ?
రెండు మూడోసారి సార్.
అది మొత్తం ఎన్ని బస్సులు వచ్చినాయి మీ స్కూల్?
మరి రెండే సార్, అది ఒకటే.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది ఎలక్షన్ డ్యూటీ?
బాగానే ఉంది సార్.
ఈ రకంగా వీళ్ళందరూ కూడా రెస్ట్ తీసుకుంటా ఉన్నారు కంప్లీట్గా. ఇక్కడ మరికొంతమంది డ్రైవర్లు ఉన్నారు, ఒకసారి వాళ్ళను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము అది ఈ రకంగా అక్కడ మనం చూస్తున్నాం ఆర్టీఓ సంబంధించిన విధులు అప్పచెప్తా ఉన్నారు. ఒక్కసారి ఆర్టీఓ అధికారి ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఎలక్షన్ డ్యూటీ సంబంధించిన అందరూ కూడా డ్రైవర్లకు సంబంధించిన ఎలక్షన్ డ్యూటీ నడుస్తుంది. చెప్పండి సార్, ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏంది ఎన్నోసారి ఇది మీ ఎలక్షన్ డ్యూటీ?
సార్, అది ఎలక్షన్ డ్యూటీ నాది మూడోసారి ఇది. లాస్ట్ టైం కామారెడ్డిలో చేశాను, ఇప్పుడు నిజామాబాద్లో చేస్తున్నాను సార్. ఇప్పటికి నేను ఇక్కడ అర్బన్కి ఇన్ఛార్జి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ చేయడానికి.
ఓకే
మన అర్బన్ నుంచి మన కార్లేమో ఇప్పటికి వరకు ముప్పై ఎనిమిది కార్లు ఇచ్చాము అని అడిగింది.
ఓకే
బస్సులు ఏమో అరవై ఐదు బస్సులు ఇచ్చాము.
ఓకే
అందరు డ్రైవర్లు అందరూ వాళ్ళకి అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము, జాగ్రత్త పోయి జాగ్రత్త రండి అని చెప్పేసి.
అది
ఇప్పటి వరకు ఇదంతా లిస్ట్ తయారు చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్తున్నామని.
అది అంటే వాళ్ళకి ఏమన్నా శిక్షణ కూడా ఇచ్చారా స్పెషల్గా, ఎట్లా ఉంటుంది?
సిక్స్ అందరు డ్రైవర్లు అండి, అందరు హెవీ డ్రైవర్సే, అందరు స్కూల్ డ్రైవర్సే, పైగా అందరూ అందరు హెవీ డ్రైవర్ బ్యాచ్తో ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు. వేరే వాళ్ళకి అసలు బస్సు కూడా ఎక్కనీయం మేము.
ఓకే ఓకే అన్నీ అంటే రూల్స్ ప్రకారం అన్నీ ఉన్న వాళ్ళే.
యాజ్ పర్ the rule ప్రకారమే పాటించి యాజ్ పర్ the rule ప్రకారమే వాళ్ళకి బస్సు ఎక్కిస్తాము.
అదే
వాళ్ళతో పాటు ఇంకా క్లీనర్ కూడా ఒకరు ఉంటారు కంపల్సరీ.
అటెండ్ కంపల్సరీ ఒక్కో దానికి.
కంపల్సరీ ప్రతి బస్సుకి ఒక డ్రైవరు క్లీనర్ కంపల్సరీ ఉండవలసిందే. ఇప్పుడు ఎల్ ప్రతి బస్సుకు జీపీఎస్ సెట్ చేసాం. ప్రతి బస్సు కాదు కాదు, అదంతా municipal commissioner sir commissioner గారి కంట్రోల్లో ఉంటాయి.
అవన్నీ కూడా అంటే మీ కంట్రోల్లోనే ఉంటాయి. Election commission assistant okay returning
vehicles only transportation మాత్రం మా తరపున ఉంటుందండి. అవి ప్రతిదీ అరేంజ్ చేశాము. వాళ్ళు ఫుల్ ఫ్లెజ్గా అందరూ వచ్చారు, వాళ్ళు కూడా హ్యాపీగా
హ్యాపీ ఉన్నారు సార్.
వాళ్ళకు అవన్నీ బత్తలు బిత్తలు అన్నీ కూడా వాళ్ళకి పోయి క్లియర్ టైంకి ఇచ్చేయమని చెప్పేసి వెళ్ళడానికి వెళ్తున్నాం మనం.
అడుగుతాం, మీకు అడుగుతాం. అంటే వీళ్ళు అంటే ఎన్ని గంటల ముందు రిపోర్ట్ చేయాలా, మళ్ళీ ఎప్పుడు వీళ్ళ డ్యూటీ అయిపోతుంది?
ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి రేపు మళ్ళీ రిటర్న్ ఆ పోలింగ్ ఆఫీసర్ ఈరోజు తీసుకుని వెళ్తారు.
ఓకే.
వీళ్ళు ఎక్కడెక్కడ అలాట్ అయితే అన్ని ప్లేస్లు తీసుకుని వెళ్తారు. మళ్ళీ రేపు ఈవినింగ్ వచ్చే వరకు కూడా వాళ్ళతో పాటే ఉండాలి.
అంటే మళ్ళీ ఆ E V Ms same return hand over చేసిన తర్వాత
మళ్ళీ సేమ్ సేమ్ మళ్ళీ సేమ్ ఇదే ప్లేస్ తీసుకొచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అప్పుడు డిస్పాచ్ అవుతారు.
ఓకే.
అప్పటి వరకు ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు ఎక్కారంటే రేపు సాయంత్రం వరకు వాళ్ళతో పాటు ఉండవలసిందే.
అంటే విత్ పోలీస్ బందోబస్తు కూడా ఉంటుంది వీళ్ళ వెహికల్ ఏమంటారు?
ఒక ఇంకా సపరేట్, అది ఇంకా వీళ్ళతో పాటు సపరేట్ ఒక కార్లు ఉంటుంది.
అదే అదే.
ఆ కార్లో పోలీస్ బందోబస్తు ఉంటుంది.
ఓకే
ప్రతి ఒక్క బస్సుకి ఒక ఒక వెహికల్ ఉంటుంది ప్రతి ఒక్క రూట్లో.
ఓకే ఓకే. ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఎన్నోసారి మీది డ్యూటీ?
సార్ ఇది రెండో సంవత్సరం సార్, రెండో సంవత్సరం. ఇక్కడ ఫెసిలిటీ మాకు ఉదయం టిఫిన్లు అరేంజ్ చేశారు, మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేశారంట. అయితే ఈరోజు రేపు రెండు రోజులు లంచ్ అరేంజ్మెంట్ చేశారు. డ్రైవర్లము అండ్ కిన్నర్లము బస్కు జీపీఎస్ కూడా అరేంజ్ చేశారు. బాగుంది సార్ ఇక్కడ ఫెసిలిటీ.
చెప్పండి, ఎట్లా ఎన్నోసారి మీది డ్యూటీ?
दस साल से हम भी आ रहे जा रहे हैं यहाँ पर, अच्छा है, बहुत अच्छा है।
ఓకే, దస్ సాల్ సే.
साहब भी हमको क्लियर बतला दिए, ऐसा कोई धोखा नहीं है, तुम्हारे को जो भी वर्क है पैसा सब दिलाते बोले साहब। Thank you.
ఈ రకంగా అంటే ఎలక్షన్ డ్యూటీ చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి డ్రైవర్లు కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్గా చెప్తా ఉన్నారు. ఇక ముందట వెళ్ళి మనం ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ NIZAMABAD Mubarak Nagar R B R school అండి, అక్కడి నుంచి వచ్చినామండి.
ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగానే ఉందండి, సిస్టమ్ అంతా మంచిగానే ఉంది. ఒక రూట్కి రెండు బస్సులు అలౌడ్ చేసారు, అలాట్ చేసారు.
ఓకే.
దానికి ఒక రూట్ ఆఫీసర్ ఉంటాడు, దానికి ఒక సెక్యూరిటీ, పోలీస్ సెక్యూరిటీ ఉంటుందండి. వాళ్ళ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళ ఎమ్మట మేము వెళ్ళాలి. వాళ్ళు రేపు ఈవినింగ్ మళ్ళీ వాళ్ళతో పాటే బండ్లు ఇక్కడికి తీసుకురావాలండి. అది.
మీరు ఎక్కడ?
మా సేమ్ సేమ్ ఈ విపిఎస్ మాది.
ఓకే. ఎన్ని బస్సులు వచ్చినాయి?
నేను డ్రైవరు. మావి సెవెన్ వచ్చినాయి, ఏడు వచ్చినాయి, ఏడు వచ్చినాయి.
విపిఎస్ నుంచి ఏడు బస్సులు వచ్చినాయా? ఓకే. ఒక డ్రైవర్, ఒక క్లీనరా?
అవును, ఇక్కడ మంచిగా ఉంది సార్.
ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడ టిఫిన్ చేసినాము, మంచిగా ఫుడ్ పెడుతుర్రు.
ఓకే
రూట్ ఆఫీస్ వచ్చినాక వెళ్తాం మేము.
Okay.
Thank you sir.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం. ఆఫీసర్ ఎంవీఐ ఉండేసి వాళ్ళకి స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి డ్యూటీ అప్పగిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో వాళ్ళందరూ కూడా ఎంవీఐ సంబంధించిన డ్యూటీస్ అటాచ్మెంట్ చేస్తూ ఉన్నారు. వెహికల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనము పోలింగ్ వాళ్ళకి రూట్కి సంబంధించిన అన్నీ కూడా పెట్టుకున్నారు. ఇవి మళ్ళీ ఆ బస్సులకు అప్పచెప్తారు. ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఏంటి,
మేము ఆర్మూర్ నుంచి వచ్చినాము, ఆర్మూర్ మండలం నుంచి.
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
ఇక్కడ నిజామాబాద్ అర్బన్లోనే పడ్డది డ్యూటీ.
ఎన్నోసారి ఇది?
ఇది దాదాపు ట్వంటీ టూ ఇయర్స్గా చేస్తున్నా నేను.
ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఏర్పాట్లు బాగానే చేసారు.
అంటే గత ఎన్నికలకు ఈ ఎన్నికలకు ప్రతిసారి మార్పు ఏమన్నా జరుగుతుందా? ఎట్లా
అంటే సదుపాయాలు కల్పించడంలో మార్పు జరుగుతుంది. గతంలో అయితే సరే ఎట్లా వస్తారులే చేసుకుంటారు డ్యూటీ వాళ్ళ డ్యూటీ కదా అనుకునేవాళ్ళు. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్లకు కావాల్సినటువంటి మౌలిక సదు మౌలిక సదుపాయాలు కల్పించడంలో మెరుగవుతున్నాయి మేము గమనించింది. వచ్చినటువంటి కూలర్లు పెట్టించడం అయితే వాటర్ సదుపాయం కానీ
అంటే ఉన్న పరిస్థితులను బట్టుగా
పరిస్థితులకు తగ్గట్టుగా ఇప్పుడు లేడీస్కి అయితే మొబైల్ టాయిలెట్స్ పెట్టడం కానీ, ఎండలు ఎక్కువ ఉన్నాయని టెంట్లు వేయడం కానీ, అంటే కేర్ తీసుకుంటారు మెడికల్ టీమ్ కానీ ఇంకెవరికైనా ఎమర్జెన్సీ సర్వీస్ కూడా ఇస్తున్నారు.
ఎండలు ఎక్కువ ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ, ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా.
గతంలో కంటే మౌలిక సదుపాయాలు కల్పించడం మెరుగ్గా ఉందని నేను భావిస్తున్నాను.
ఎక్కడ మీది?
నిజామాబాద్.
ఎన్నోసారి డ్యూటీ?
నాది గతంగా అంటే ఇప్పుడు తెలంగాణ రాకముందర నుంచి డ్యూటీ అంతా అంతా బాగానే ఉంది సార్.
ఎట్లా అనిపిస్తుంది? మంచిగా ఉందా? ఓకే.
కాకపోతే ఏంటంటే మాకు బత్తాలు ఒక్కటి చెప్పి ఒక్కటి ఇస్తున్నారు. కానీ ఇది పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఐదు వందల చిల్లర అన్నారు, ఐదు వందల యాభై డ్రైవర్కు, కిన్నెలకు మూడు వందలు అన్నారు. అది మాకు ఫోర్ హండ్రెడే ఇచ్చిర్రు. ఈ ఇప్పుడైతే డిక్లేర్ ఏం చేస్తలేరు. అదొకటి.
ఓకే. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది డ్యూటీ? ఎన్నోసారి మీది ఎలక్షన్ డ్యూటీ?
ఇది second time sir. Last time M L A elections duty చేసాము, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ డ్యూటీ చేస్తున్నాము.
ఓకే ఓకే. ఇక్కడ మనం చూస్తున్నాము అంటే ఎలక్షన్ డ్యూటీ పడ్డ ప్రతి ఒక్కరు కూడా ఐడి కార్డ్ అనేది ఇష్యూ చేశారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజయ్ కుమార్ అని, తిను ఆ డ్యూటీ అంటే వెహికల్స్ అలాంటి ఏమేమి
మేము వెహికల్స్కి వాళ్ళ సీరియల్ నెంబర్, వాళ్ళ పోలింగ్ బూత్ నెంబర్స్ వాళ్ళకి అలర్ట్ చేసి ఆ రూట్ సంబంధించిన రూట్ మ్యాప్ సంబంధించిన అవి అలర్ట్ చేస్తుంటాము.
రూటు ఏరియా అవన్నీ.
మా వర్క్ ఇన్స్పెక్టర్ గారు, మా డీ గారు, మా స్టాఫ్ వచ్చినాం సార్ ఇక్కడికి.
ఓకే.
మేము మా డీ గారు వెహికల్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో సార్కి సపోర్ట్గా మేము వచ్చాము.
ఇవి వాళ్ళకి అప్పచెప్పేసి ఆ స్టాఫ్కి మళ్ళీ వాళ్ళకి అప్పచెప్తారు.
వాళ్ళకి డ్రైవర్స్ వాళ్ళు వస్తారు కదా సార్, వాళ్ళకి అప్పేసాం సార్. వాళ్ళు మీ నంబర్ ఉంటుంది, వర్కింగ్ సెక్టర్ నెంబర్ వాళ్ళది, వాళ్ళు ఫోన్ చేసుకొని వాళ్ళు కాంటాక్ట్ అయిపోతుంటారు.
ఓకే. ఈ రకంగా చాలామంది విధులు నిర్వహిస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం చూస్తున్నాం వెహికల్స్ చాలా ఉన్నాయి, చిన్న వెహికల్స్, ఆటోలు, కార్లు, తర్వాత ఈ స్కూల్ బస్సెస్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇదంతా కూడా ట్రాన్స్పోర్టేషన్ విభాగము. మనం చూసేదంతా కూడా ఇందాక ఎంవీఐ కూడా చెప్పారు మనకి కంప్లీట్గా. ఇక్కడ ఒక లేడీ కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నిజామాబాద్.
ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ?
Third time.
ఎట్లా అనిపిస్తుంది?
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
ప్రజెంట్ ఇంకా చూసుకోలేదు, ఇప్పుడే వచ్చాము.
అదే అంటే నిజామాబాద్ అర్బన్ రూరల్ పడ్డది.
నిజాం రూరల్ అది, నిజామాబాద్ రూరల్ రూరల్లో పడ్డది.
ఓకే. గతంకి ఇప్పటికి ఎట్లా మార్పులు ఏమన్నా ఉన్నాయా? ఏంది ఇప్పటికి ట్రైనింగ్స్ అయినాయి కదా?
నేను యాక్చువల్ ఓపీఓ పిఓ ఏపీఓ వాళ్ళకి పర్లేదు, బాగానే ఇచ్చారు ట్రైనింగ్. కొంచెం ఈజీ అయింది వర్క్ అనేది ముందు కంటే. ముందు పోలిస్తే ముందు కొంచెం హెవీగా ఉండేది, ఇప్పుడు బాగానే ఉందట వర్క్.
ఇప్పుడు ఎండలు ఉన్నాయి కదా మరి బాగా, దానికి ఏమన్నా ఫెసిలిటీ?
చూడాలి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో మాకు కూడా తెలియదు. ఈ ఎండలు ఎలా వర్క్ చేస్తామో కూడా తెలియదు, చూడాలి ఇంకా.
అదే. ఓకే, ఆల్ the best అమ్మ.
Okay, thank you.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం కంప్లీట్గా ఇక్కడ అన్ని బస్సులకు కూడా డైరెక్ట్గా మనం అలాట్మెంట్ అనేది ఇచ్చేసారు. మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా రూట్ మ్యాప్స్ అనేటివి అన్నీ పెట్టేశారు. ఈ వెహికల్స్ అన్నిటి కూడా ఈ గ్రౌండ్ అంతా కూడా వెహికల్స్తో నిండిపోయి ఉంది. మనం చూస్తున్నాం ఇటుపక్క కార్లు, అటుపక్క బస్సెస్, ఇటుపక్క బస్సెస్, టోటల్గా అన్ని స్కూల్ బస్సులు ఏర్పాటు చేశారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడ నుండి వచ్చారు మీరు?
మేము నిజామాబాద్, మేము రూట్ ఆఫీసర్, మేము మున్సిపల్ ఆఫీసు.
ఎక్కడ పడ్డది? ఓకే, ఎక్కడ ఏ రూట్లో పడ్డది?
అయితే మాకు డ్యూటీ నాకు twenty six route number twenty six. అయితే ఇప్పుడు మేము బస్సెస్ మాకు వర్క్ ఇస్తారు కదా, మేము బస్సెస్ మేము ఫాలో చేయాలా.
అదే,
అయితే ఈ స్టిక్కర్స్ ఏదైతే అంటబెడుతుందో దాన్ని చూడడానికి వచ్చినాము, మా డ్యూటీ అది.
ఓకే. ఎన్నోసారి మీకు డ్యూటీ పడడం, ఎలక్షన్ డ్యూటీ
ఇది మూడోసారి సార్ నాది ఎలక్షన్ ఎంపీ.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
చాలా సిస్టమేటిక్ ఉన్నది సార్ ఇప్పుడు, ఇంతకన్నా కన్నా ఇప్పుడు చాలా సిస్టమేటిక్ చేస్తారు మొత్తం, అంత బాగున్నది, బాగుంది.
మీరు ఎక్కడ?
నిజామాబాద్ అండి, రూట్ ఆఫీసర్ మేము మున్సిపల్ కార్పొరేషన్.
ఓకే, ఏ రూట్లో పడ్డది మీది?
వచ్చేసి మన ఆర్ఆర్ చౌరస్తా, Killa road, I T I, Nalanda school, highway, Nayalkal road.
ఆ route, okay. Okay, ఎట్లా ఉంది? ఎన్నోసారి మీకు ఎలక్షన్ డ్యూటీ పడడం ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉంది?
ఇది ఫోర్త్ టైం ఇది. ఇది బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంది, అంటే అన్ని అరేంజ్మెంట్ చేశారు. ఆల్దో రాత్రి రే వర్షం పడింది అయినా కానీ మళ్ళీ ఫెసిలిటేషన్ అన్నీ మళ్ళీ ఎంబడ ఎప్పటికప్పుడే సరిచేశారు, అన్నీ కూడా బాగున్నాయి ఈసారి కొంచెం ఇమీడియట్గా అన్నీ.
ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి వాళ్ళని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడ మీది?
నిజామాబాద్ రూరల్.
ఎన్నోసారి ఇది డ్యూటీ పడడం ఎలక్షన్
డ్యూటీ పడడం ఇది ఎలక్షన్ డ్యూటీ ఐదోసారి.
ఎట్లా ఫీల్ అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
అంతే బాగానే అనిపిస్తుంది ఎలక్షన్ డ్యూటీ. అదే బాగానే ఉంది. అప్పటికి ఎప్పుడు మంచిగానే ఉంటుంది, ఎప్పటికైనా కానీ ఏం ప్రాబ్లమ్స్ చేసుకుంటా ఏం చేసుకుంటా అంత మంచిగానే ఉంటుంది. ఇప్పుడు వర్షం పడట్ల నైట్లో కొద్దిగా ప్రాబ్లం అయింది, ఇక అది కూడా మళ్ళీ సెట్ చేసేసారు నైట్లో మా సార్ కమిషనర్ సార్ ఈయన అతను.
ఓకే, ఎవ్రీథింగ్
అంటే ఎవ్రీథింగ్ అన్నీ ఆల్ ఆల్ ఆల్మోస్ట్ కమ్ ఓకే ఉంది.
అంతా ఓకే ఉంది.
Okay, thank.
ఈ ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం. రూట్ ఆఫీసర్లను కూడా అపాయింట్ చేసేసారు. రూట్ ఆఫీసర్లు వచ్చేసి వాళ్ళ సెక్టర్ ఎక్కడుంది, ఏ రూట్లో ఉన్నది అనేది వాళ్ళందరూ కూడా వెరిఫై చేసుకుంటున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్ ఇవన్నీ కూడా రూట్ సంబంధించిన బస్సెస్ అన్నిటికీ కూడా రూట్ మ్యాప్స్ ఇచ్చేశారు. పోలింగ్ స్టేషన్ల నంబర్లు పెట్టారు, ఆ సెక్టోరియల్ ఆఫీసర్ నంబర్ కూడా పెట్టారు. దాంట్లో దానికి సంబంధించిన ఆఫీసర్కి ఈ బస్ అనేది అప్పగించడం జరుగుతుంది. ఈ బస్ వెంబట మళ్ళీ రెండు వెహికల్స్ కూడా సపరేట్గా ఉంటాయి. ఆ ఆఫీసర్ సంబంధించిన వెహికల్స్ వాళ్ళతో పాటు అటు వెళ్తారు.
ఇదంతా కూడా మనకు చూస్తున్నాం. అటు వెనకాల పోలీస్ సెక్యూరిటీ సంబంధించింది అప్పు చెప్పారు. ఆ బిల్డింగ్ అంతా కూడా ఒక్కసారి అటు కూడా పోయి చూద్దాం. డిపార్ట్మెంట్ ఎలక్షన్ విధుల్లో వాళ్ళందరూ కూడా నిమగ్నం అయ్యారు. ఏదైతే ఆర్టీఓ, ఎంవీఐ వాళ్ళందరూ కూడా దగ్గరుండేసి ఈ యొక్క బస్సులు, ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు స్కూల్ బస్సులు, తర్వాత ప్రైవేటు సంబంధించిన ట్యాక్సీ కార్లు కానీ ఆటోస్ కానీ ఇవన్నీ కూడా దగ్గరుండేసి వాళ్ళకి సంబంధించిన రూట్ ఆఫీసర్లకు అప్పగిస్తూ విధులు ఏ విధంగా ఉండాలా, సిస్టమేటిక్గా ఉండాలా అనే నిబంధనల మేరకు, ఎలక్షన్ నిబంధనల మేరకు ఆ డ్రైవర్లకు అన్నీ ఉన్నాయా లేవా అనేది వాళ్ళందరూ కూడా పకడ్బందీగా చూసిన తర్వాతనే ఈ డ్యూటీలు అలాట్మెంట్ చేసినట్లు ఆర్టీఓ అధికారులు మనతో చెప్పడం జరిగింది. ఇది ఆ రవాణాకు సంబంధించిన అంశాలపైన K six special report. Camera person సంజయ్తో Srinivas, K six news, Dichpalli.